జగన్గూడ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శామీర్పేట, మూడుచింతలపల్లి మండలాల సభ్యుల సహాయసహకారములతో తొమ్మిదో అమావాస్య అన్నప్రసాద వితరణ కార్యక్రమం అలియాబాద్ చౌరస్తా రత్నాలయం వద్ద నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ఉమ్మడి మండలాల అధ్యక్షులు కోవూరి విశ్వేష్, జనరల్ సెక్రటరీ గట్టు హరిశంకర్, మాజీ అధ్యక్షులు చందా నాగభూషణం గుప్తా, మణిగండ్ల శంకర్ గుప్తా, నాగచంద్రయ్య, గంగ రవికుమార్ అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొన్నారు.
భవభయహారిణి నమో ధుజనావరదీక్షాలోచని ధైర్యలక్ష్మీ నమోస్తుతే.
ఒకసారి మహిళామణులు అందరూ ఒక సైడ్కి రావాల్సిందిగా కోరుచున్నాము. మగవాళ్ళు ఒక సైడ్కు, మహిళామణులు అందరూ. మరియు గంగా రవి గారు శ్రీ నగరేశ్వర స్వామి దేవస్థాన కమిటీ అధ్యక్షుడు, వారు కూడా జ్యోతి ప్రజ్వలన చేస్తారు.
గజలక్ష్మీ నమోస్తుతే.
మహిళామణులు కూడా
రాక్షసహంత్రీ నమోస్తుతే. పరబ్రహ్మాచ్యుత సన్నుత సేవిత గజలక్ష్మీ నమోస్తుతే. నమోస్తుతే. రాక్షస రాగ వివర్ధిని నమోస్తుతే. వంశ ప్రవర్తిని నమోస్తుతే. ఆత్మజ కలితోత్సంగ విలాసిని సంతాన లక్ష్మీ నమోస్తుతే. రాగ వివర్ధిని నమోస్తే.
మహిళామణులు కూడా అందరు రండి, ప్రతి ఒక్కరికి చెయ్యి.
కలశధారిణి నమోస్తుతే.
సర్వమంగళ సర్వమంగళ మాంగళ్యే శివే పరాశక్తే చ విద్మహే కుసుమపుత్రీ చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్.
వీణాపాణి నమో వారిణి లక్ష్మీ నమోస్తుతే.
మామా
లక్ష్మీ నమోస్తుతే.
విష్ణుప్రస్తుతే విశ్వసుపాలై నమోస్తుతే. శక్తి స్వరూపిణి శత్రు వినాశిని ధైర్యలక్ష్మీ నమోస్తుతే.
జగన్గూడ పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో స్థాపించబడింది. మా సంస్థకు ఐదు వేల గజాల స్థలంలో కళ్యాణ మండపము, శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయము, శ్రీ నగరేశ్వర స్వామి దేవాలయము, నవగ్రహాలు, ఆంజనేయ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం, సంతోష దేవ దేవాలయం ఉంది. మా సంస్థ గత నలభై సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించినాము. గత తొమ్మిది నెలల నుంచి అమావాస్య అన్నదానం కూడా చేయాలనేటువంటి ఆలోచన మా పాలక వర్గానికి రావడంతో సమావేశంలో ఏకగ్రీవంగా తీర్మానించి తొమ్మిది నెలల నుంచి ప్రతి అమావాస్య అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇదే కాకుండా మా సంస్థలో ఇంతకుముందు ఒక మూడు సంవత్సరాలు కూడా ప్రతి అవకాశం ఉన్న వాళ్ళకు ఉచితంగా వివాహాలు కూడా జరిపించినాము. శాశ్వత కార్యక్రమాలు ఎన్నో చేసినాము. ఈ కార్యక్రమం ఇక ముందు కూడా ఎప్పటికి నిర్వహిస్తాందుకు ఆలోచించినాము. ఇక ముందు కూడా ఈ అన్నదాన వితరణ కార్యక్రమం ఎప్పటికీ నిర్వహిస్తామని తెలియజేస్తూ జై వాసవి, జై జై.
జై వాసవి, జై మాత, జై గోమాత, జై భరతమాత. షామీర్పేట్ మూడుచింతలపల్లి ఆర్యవైశ్య జనరల్ సెక్రటరీగా నా యొక్క పదవి నుండి ఈ కార్యక్రమం ముందుకు సాగుతున్నది. మరియు ఇది తొమ్మిదవ అమావాస్య కార్యక్రమము దిగ్విజయంగా జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ ఆర్యవైశ్యులు సహకారంతో సహ సహకారంతో అందిస్తున్నాము. జై ధన్యవాదములు. జై వాసవి, జై జై వాసవి.
ఈ కార్యక్రమం అనేది ఉమ్మడి శామీర్పేట మండలంలో అందరూ అందరు వైశ్యుల సహకారంతో తొమ్మిది నెలలు చేస్తున్నాము. ఇంకా ముందు కూడా చేస్తామని మేము కూడా.